ఈరోజు నర్వ మండల కార్యకర్తల సన్నాహ సభకు వచ్చేసిన నర్వ మండల ముఖ్య కార్యకర్తలకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, అదేవిధంగా ఈరోజు మా వెంబడి పొద్దుటి నుంచి ప్రతి మండలాల పోటీ క్యాన్వాసింగ్ చేసుకుంటూ ఇట్లే కార్యకర్తలతో మీటింగ్ చేసుకుంటూ వస్తున్న మన పక్క నియోజకవర్గ నేను మాజీ శాసనసభ్యులు అన్నాను సార్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తొలి ఎమ్మెల్యేలు మేమంతా కూడా, ఇప్పుడు ఐదు రోజులు తొలి ఎమ్మెల్యేలు గారు, అందుకే మేము ఎప్పటికీ ఎమ్మెల్యేల కిందనే ఉంటాం, అవునా కాదా? అట్లే సర్పంచులు ఉంటారు, ఎంపీపీలు ఉంటారు, జెడ్పీటీసీలు ఉంటారు. వీరంతా తొలి సర్పంచులు, తొలి ఎంపీపీలు, తొలి జెడ్పీటీసీలే సార్ ఎప్పటికైనా సరే. వీళ్ళని మాజీ అంటే మటుకు అది తక్కువ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు రేపు నెక్స్ట్ వీళ్ళు ఓడిపోతే వీళ్ళని అనండి, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే కొన్ని మనం కూడా కొన్ని చరిత్ర తెలుసుకోవాలి. ఈరోజు రాష్ట్రం సాధించుకున్నామంటేనే, తెలంగాణ వచ్చిందంటేనే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు మనం చూసింది సార్, ప్రతి ఒక్కరు మనం చూసింది. ఈరోజు దేశానికి మొదటి స్థానాన్ని తీసుకుపోయాడు మన కేసీఆర్ సార్ మన తెలంగాణ రాష్ట్రం. కానీ ఈరోజు ఏ స్థానం ఉందో మనకే తెలియదు, ఎందుకంటే ఆ చూసుకునే సత్తా లేకుండా కాంగ్రెస్ వాళ్ళకి. కానీ మన సారు రోజు రోజు మనం ఎక్కడున్నాం, ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాం, ఏ విధంగా ముందుకు పోతుంది రాష్ట్రం అనేది చూసుకున్నాడు. కానీ ఒక్కటి మాత్రం మర్చిపోయింది సార్, దయచేసి ఏమనుకోకండి, కార్యకర్తలను మర్చిపోయింది సార్, అది అందరికి తెలిసిన విషయం. కానీ దీనికి ఎవరు బాధ్యులు ఎవరు అని అనుకోని దానికన్నా ఈరోజు మనమంతా బాగైనాం కదా అని చెప్పి మన మనసులో అనుకుంటే సార్, అది దయచేసి అనుకోవాలి. ఎందుకంటే ఇది మంచి పనులు చేసేటప్పుడు ఎవరికో ఒకరికి దెబ్బ తగులుతుంది, ఎవరికొకరికి కొంచెం అనుకోని మాట పడాల్సి వస్తుంది, ఇవన్నీ అవుతుంటాయి. అంతేగాని ఎవరిని మర్చిపోయే ప్రసక్తి లేదు, ఎవరిని వెనక్కి పంపించే ప్రసక్తి లేదు. కానీ కొందరు మన దగ్గర ఈరోజు మన దగ్గర ఈరోజు తిన్నింటి వాసాలు లెక్క పెట్టి పందికొక్కులక మెక్కి ఉన్నదంతా చేసుక తిని బ్రోకర్ పనులు చేసి, అంతే కదా, బ్రోకర్ పనులు కూడా చేసింది. అట్లాంటి వాడు ఇలా పార్టీ నుంచి పోతే నాకేంటిది, నా ఇంటికి కూడా పోయినట్లు లెక్క కూడా కాదు.
పొమ్మని ఏది కాడు. రేపు కాంగ్రెస్లోకి పోయింది కదా, రేపు మళ్ళీ బీజేపీలో కూడా పొమ్మని ఎవడు వద్దన్నాడు. ఎందుకంటే నువ్వు ఒక లెక్క కూడా లేవు మాకు. ఏదో పోనీ కదా అని ఒక పెద్దరికం ఇచ్చినాం, మర్యాద పెట్టినాం, చేసినాం, ఉంటాడు చదువుకున్నాడు అనుకున్నాం. కానీ ఏది లేదు. ఇరవై నాలుగు గంటలు పైసా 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 పైసలు చింతనే వాస్తవం. అట్లాంటి వాడు మనకు ఉంటే ఎంత పోతే ఎంత. అందుకే ఇంకొకటి చెప్తున్నా, రామ్మోహన్ రెడ్డి ఎట్లుంటాడో మీకు అందరు చూసిరు పదేళ్ళు నేను ఎట్లున్నాను. నాకు పనితోనే మతలబ్. ఎవరైతే నన్ను నమ్ముకొని వస్తారో వారితోనే నాకు మతలబ్. ఎవడైతే నాకు ద్రోహం చేయడానికి వస్తాడో వాడే గుంతలో పడతాడు. అది మాత్రం దేవుడు చూసుకుంటాడు, అది మాత్రం ఖచ్చితం. అందుకే ఈసారి ఇప్పుడు మేము ఎమ్మెల్యేలం కాదు, ఇప్పుడు ఎన్ని వాట్సాప్ పెడతారు పెట్టమనవా, పెట్టమని చూసుకుందాం. అంతే కదా. నేను ఇప్పుడు కార్యకర్తనే, మీలాగా ఒక కార్యకర్తగానే పనిచేస్తా ఇప్పుడు నేను. వాస్తవం ఇది. ఎందుకంటే నేను రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో పెద్ద మనిషిని అందరం ఓడగొట్టుకుని వచ్చిన రోజు అదే రోజు చెప్పాను నేను, మళ్ళా నేను పోయేటినాడు దాకా నేను ఒక కార్యకర్తగానే పనిచేస్తా నా నా తెల మక్తల్ తాలూకా అని చెప్పినా ఈరోజు దేవుడు మళ్ళా నాకు అదే అవకాశం ఇచ్చిండు. నేను అట్లా ఆలోచన చేసుకుంటా. కానీ ఇంకొక అవకాశం కూడా ఇచ్చిండు సార్ దేవుడు నాకు ఈసారి, అర్ణమ్మను ఓడగొట్టేది. మీకు చెప్తా కొన్ని విషయాలు దీంట్లో ఎందుకు ఈ మాట అంటారు కూడా చెప్తా. వెనకడికి మా నాయన కూడా అర్ణమ్మని ఓడగొట్టిండు సార్, మా నాయనే ఓడగొట్టిండు అర్ణమ్మని. మీకు అందరు చాలా మంది మర్చిపోయింది. మీరు అంతా అప్పుడు అమర్చింతలు ఉంటే మేము మక్తల్ తాలూకాలు ఉంటే ఇక్కడ మా ఆశెట్టికి తెలుసు, మా నరసింహగౌడికి అందరికి తెలుసు ఆ సంగతి. ఎందుకు ఓడగొట్టిండు? అప్పుడు ఆమె టీడీపీ, మా నాయన కాంగ్రెస్. ఎందుకు ఓడగొట్టిండు? పెట్టుకో, జైలు పెట్టుకో, జైలు పెట్టుకో, ఏ జనండి. ఎందుకు ఓడగొట్టిండంటే ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులం మేము, ఒక పార్టీని నమ్ముకొని బతికేటోళ్ళం మేము. ఏదున్నా ఆ విధంగా ఈరోజు పార్టీకి పనిచేసి పెడతాం. అందుకే అంటున్నా ఈసారి మళ్ళా ముచ్చటగా మూడోసారి ఓడగొట్టి పంపిద్దాం. ముచ్చటగా మూడోసారి అంటున్నా నేను, అర్థమైందా మీకు? ఇంతకుముందు కూడా మళ్ళా పార్లమెంట్ సభ్యురాలుగా ఉంటుంది బీజేపీ నుంచి, మళ్ళీ ఇప్పుడు బీజేపీ నుంచి, అప్పుడు టీడీపీ నుంచి, అంటే ముఖ్యంగా మూడు సార్లు మళ్ళీ పర్మనెంట్గా గద్వాలకే, మళ్ళీ ఇక్కడ రావద్దు ఎవరు ఏటి దాటి. ఇక ఇంకొకడు వచ్చిండు కొంగ కాలోడు, వాడు యాడికలు చూసాడో కనుక తెలియదు. వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ క్యాండిడేట్ అంట. ఐదేళ్ళకు ఒకసారి వచ్చిండు, పోయిన ఐదేళ్ళకు వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు వచ్చిండు. మధ్యలో ఎవ్వరు కూడా మనం కానలే, కనీసం ఒక పెంట అయితే రాలే, ఒక ఎవరైనా ఇంట్లో తొట్లయితే రాలేదు, ఒక చచ్చిపోతే రాలేదు, పుడితే రాలేదు. కానీ ఐదేళ్లకు మటుకు అధికారం కావాలి, నేను ఎంపీ కావాలి, పాలమూరుకని వచ్చిండు. కానీ యా ఊరోడవయ్యా నువ్వు ఇంతకి ఎక్కటోడవు? రంగారెడ్డి జిల్లా ఎప్పుడు అతనిది ఊరు. రంగారెడ్డి జిల్లా రా దాటి రావాలంటే అవతల నాగర్ కర్నూలు దాటాలి, తర్వాత మక్ మహబూబ్నగర్ దాటాలి, అప్పుడు నారాయణపేటకు రావాలి. రెండు జిల్లాలు దాటి వస్తే అతనికి మనం ఓటేయాలనా? ఏం బీకిండని ఓటేయాలి అతనికి? తనకున్న కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఎట్లయితే మనకు బీమా ప్రాజెక్ట్ ఉందో అట్లా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కనాడు చూసిన గతి లేదు. పెండింగ్ ప్రాజెక్టులని పేరు తెచ్చిపెట్టారు దానికి. అయినా కూడా మన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ వదిలిపెట్టలే. ఎంబడవాడు ఎంబడవాడు కల్వకుర్తి కూడా స్టార్ట్ చేసి ఈరోజు జడ్చర్ల దాకా నీళ్ళు తీసుకొచ్చిండు సార్. ఎట్లయితే మనం